బద్వేల్ మైదుకూరు రోడ్డు వేశారు. వేసినప్పుడు ఫోర్ లైన్ పెట్టాం మొదట. దీన్ని ఇప్పుడు ఫోర్ లైన్ ట్రాఫిక్ మీరు వదిలిపెట్టారు. దాని మీద హెవీ వెహికల్స్ అన్నీ అక్కడి నుంచే పోతున్నాయి. మీరు ఇప్పుడు దీన్ని ఫోర్ లైన్ ఎక్స్పాన్షన్ పోకుండా మీరు మళ్ళీ చుంచులూరు నుంచి కృష్ణపట్నం పోర్టుకి ఇంకొక నేషనల్ హైవే వచ్చింది, దానికి ఫారెస్ట్ ల్యాండ్ అక్విజిషన్ అని మా రెవెన్యూ ఆఫీసర్లు అందరినీ వాడుతూ ఉన్నారు. అసలు ముందు ఉన్న ఎగ్జిస్టింగ్ త్రీ లైన్ ఫోర్ లైన్కి ప్రపోజల్ పంపండి. ఎక్కడెక్కడ క్రూషియల్ పాయింట్స్ దాన్ని డెవలప్ ఉన్నదాన్ని త్రీ లైన్ చేశారు మీరే. ఇప్పుడు త్రీ లైన్ ఫోర్ లైన్ చేయండి, ఇంకో కొత్త రోడ్డుకు పోండి, మాకేం అభ్యంతరం లేదు.
చాలా బిజీగా ఉంది రోడ్ ఇది.
అసలు ఎంత హెవీ వెహికల్స్ వస్తున్నాయి అక్కడి నుంచి చూస్తే మాకు రెగ్యులర్గా తిరుగుతుంటాం ఆత్మకూరు నెల్లూరు మధ్య, భయం వేస్తుంది ఒక్కొక్కసారి ఆ వెహికల్స్ చూస్తే. మామూలు ట్రాఫిక్ వాళ్ళు మొన్న పోయితే ట్రాక్టర్ యాక్సిడెంట్, తర్వాత బైక్ల యాక్సిడెంట్, ఇది కరెక్ట్ కాదు. కాబట్టి దీన్ని ఎప్పటికప్పుడు రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది జిల్లాలో. కలెక్టర్ గారికి కూడా నా సూచన ఏంటంటే దీన్ని ఎవ్రీ డిఆర్సీకి ముందు మీరు రివ్యూ చేసి తర్వాత డిఆర్సీలో పెట్టండి.
ప్రెజెంటేషన్ ఇవ్వండి.
గౌ- గౌరవ గౌరవ మంత్రి గారికి చిన్న రిక్వెస్ట్ ఉన్నా, మనకు సమస్యలు చాలా ఉన్నాయి.
మొన్న మనం సైక్లోన్ పీరియడ్లో కలెక్టర్ గారు కూడా కలిగిరి అటువైపు వచ్చినప్పుడు కావలి నుంచి ఆ రోజు ఆర్అండ్బి ఇంజనీర్స్కి చెప్పడం జరిగింది. సంగం కలిగిరి ఆ రోడ్లో మధ్యలో ఒక గ్యాప్ ఉంది, ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్. ఆ గ్యాప్ని మనం కనెక్ట్ చేస్తే మంచి రోడ్డు వస్తుందని. తర్వాత నెల్లూరుపాలెం టు వింజమూరు, అది కూడా national highway, between national highway connection. తర్వాత మన నందవరం టు నందిపాడు ఉదయగిరి రోడ్, ఈ రోడ్డును కూడా ఈ మూడు కనెక్ట్ చేస్తే నేషనల్ హైవే ఇంటర్లింక్ అవుతుంది. ఈ మూడు రోడ్లు టాప్ ప్రయారిటీలో పెట్టి నేను ఆర్అండ్బి మినిస్టర్ కూడా చెప్పాను, మన ఇంజనీరింగ్ అధికారులకు కూడా చెప్పి ప్లాన్స్ వేయడం జరిగింది. ప్రయారిటీలో నేను కలెక్టర్ గారిని ఈ రెండు నేషనల్ హైవే ప్యారలల్గా పోతుంది, ఈ రెండు నేషనల్ హైవేని మధ్యలో ఇంటర్ కనెక్ట్ చేయాలంటే మనం ఉదయగిరి, కావలి, ఆత్మకూరు మధ్య ఈ ఈ మూడు రోడ్లు కనెక్ట్ కావాల్సిన అవసరం ఉంది. సంగం కలిగిరి ఒకటి, వింజమూరు నెల్లూరుపాలెం ఒకటి, నందవరం టు నందిపాడు ఉదయగిరి వరకు ఒకటి. ఈ మూడు కానీ కనెక్ట్ అయితే నేషనల్ హైవేస్ ఫ్రీ అవుతాయి.
ధన్యవాదాలు అన్న. ధన్యవాదాలు. అయిందా?
ఇంకోటి.